ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. 86వ కీర్తన 15-16 వచనాలు. ప్రభువా, నీవు దయాదాక్షిణ్యము గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపా సత్యములతో నిండినవాడవు. నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము. నీ సేవకునికి నీ బలమనుగ్రహింపుము. నీ సేవకురాలి కుమారుని రక్షింపుము. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. సేవకుడు, ఎంత మంచి మాట అండి. దావీదు గారు నీ సేవకున్నయ్యా, నీ కుమార్తె యొక్క సేవకున్నయ్యా, నీ సేవకురాలి యొక్క కుమారుణ్ణయ్యా. వాళ్ళ క్వాలిఫికేషన్ చెప్తున్నారు దేవునితో. నీ సేవకునికి బలమనుగ్రహించయ్యా, నీ సేవకురాలి కుమారుని రక్షించయ్యా. మా క్వాలిఫికేషన్ ఏంటంటే నీ సేవకులం, నా తల్లి నీ సేవకురాలు, రక్షించు. నీ బలం నాకు కావాలి, నీ సేవకుణ్ణి నీ సేవ చేయాలంటే నీ బలం నాకు కావాలి. నా తట్టు తిరుగయ్యా, నన్ను రక్షించయ్యా అని బ్రతిమలాడుతున్నాడు. అంటే దేవుని తట్టు, దేవుణ్ణి తన తట్టు తిరగమంటున్నాడు. మనమే దేవుని తట్టు తిరగాలి. నా తట్టు తిరుగయ్యా, నేను నీ తట్టు తిరుగుతానయ్యా, నన్ను రక్షించంటలా. నీవు నా తట్టు తిరుగయ్యా, నీ సేవకురాలు కుమారునయ్యా, బలం లేదు, ఏదో బలహీనత, రక్షించయ్యా బ్రతిమలాడుతున్నాడు. ఎందుకనంట, ఎందుకు అలా చేస్తాడని దేవుణ్ణి అడుగుతున్నాడంట. నువ్వు దయాదాక్షిణ్యములు గలవాడవయ్యా, దీర్ఘశాంతుడవయ్యా, కృపాసత్యములతో నిండిన వాడవయ్యా. చూసారా, నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడివి, దీర్ఘశాంతుడివి, కృపాసత్యములతో నిండినవాడివి, కనుక నా ఎడల జాలిపడు, నన్ను రక్షించు, నాకు బలము దయచేయి. మన సొంత బలంతో దేవుణ్ణి ప్రేమించి సేవించలేమండి. మన సొంత బలంతో పొరపాటును కూడా దేవుని కార్యాలు చేయలేమండి. మన సొంత బలంతో దేవుని ఆజ్ఞలు నెరవేర్చలేమండి. దేవుని బలం మనకు కావాలి. అందుకోసం ఇజ్రాయేలీలతో దేవుడు నిబంధన చేస్తే ఆ నిబంధనలో నిలవలేకపోయారంట. అందుకని దాన్ని నెరవేర్చి క్రొత్త నిబంధన చేసాడు. మొదటి నిబంధన వారు నెరవేర్చలేకపోతే ప్రభువారు నెరవేర్చి మానవుడిగా ఆ నిబంధన నెరవేర్చి పక్కకు పెట్టేసేసి క్రొత్త నిబంధన చేసాడు. ఆ క్రొత్త నిబంధన ఏంటంటే, స్తోత్రం, ఆ క్రొత్త నిబంధన ఏంటంటే నేను మీలో నివసిస్తాను, మీ హృదయం మీద నేను ఆజ్ఞలు రాస్తాను, నేనే మీలో నివసించి వాటిని నెరవేరుస్తా. బా, అసలు పాత నిబంధన ఆజ్ఞలు నెరవేర్చాలంటే చాలా కష్టం. కొన్ని వందలు ఉండయి, ఒకటి కాదు రెండు కాదు, 10 ఆజ్ఞలే కాదు, కొన్ని వందలు ఉండయి. తేటగా చదివితే నిర్గమకాండం నుంచి ద్వితీయోపదేశకాండం వరకు చాలా ఉన్నాయి, వందల్లో ఉన్నాయి. ఆ రిచువల్స్ అన్నీ చేయలేం, మన వల్ల కాదు. అందుకని ప్రభువారు నేనే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు, నీ దేవుడైన ప్రభువును పూర్ణ బలంతో పూర్ణ మనసుతో సేవించి ప్రేమించు, ఆ రెండు ఆజ్ఞలే నీ హృదయంలో రాస్తా, నేనే మీలో నివసించి నేనే వాటిని నెరవేరుస్తా. దేవుడు మనకిచ్చిన బలం ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయనే మన నీతి, మన పరిశుద్ధత, మన విమోచన, మన జ్ఞానమై ఉన్నాడు. ప్రభువారు మనలో ఉంటే జ్ఞానహీనమైన పనులు చేయం, జ్ఞానహీనమైన మాటలు మాట్లాడడం, బలహీనం కాము. దేవా, నీ సేవకునికి నీ బలం, బలం అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ప్రభువారు మనలో ఉంటే మనము చాలా శక్తివంతులమి, చాలా బలవంతులమి. కృపగల దేవుడు, దయగల దేవుడు అట్టి అభిషేకముతో ఆత్మ ద్వారా మనల్ని బలపరిచి నడిపించునుగాక. Thank you and God bless you.